గవర్నర్ ప్రసంగం సమయంలో జగన్ సహా వైసీపీ ఎమ్మెల్యేలు వికృతమైన చేష్టలు చేశారని బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మండిపడ్డారు. పోడియం దగ్గరికెళ్లి నినాదాలు చేయాలని జగనే రెచ్చగొట్టారని మండిపడ్డారు. అసెంబ్లీకి రాకుండానే మాట్లాడేందుకు సమయం ఇవ్వరని వైసీపీ సభ్యులు గగ్గోలు పెట్టడం దారుణమని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మండిపడ్డారు. జగన్కు ధైర్యముంటే అసెంబ్లీకి వచ్చి రాష్ట్రాభివృద్ధి గురించి చర్చించాలని సవాల్ విసిరారు.
జగన్మోహన్ రెడ్డి గారు అట్లాగే వారి సభ్యులు చేసిన వికృతమైన చర్యలు చూడటము చాలా బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఎస్ఆర్ సిపిలో ఉన్న వ్యక్తులకి కూడా తలదించుకునే పరిస్థితి తీసుకురావటం అనేది దురదృష్టకరం. మీకు కావలసింది ప్రతిపక్ష హోదా అంట. అధ్యక్ష, రేపు మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నాకు సీఎం హోదా ఇవ్వాలని చెప్పి పేపర్లు చూపించి గొడవ చేసినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు అధ్యక్ష.
అంటే మన బడ్జెట్ను అందరూ ప్రశంసిస్తారు. ఇన్ని రకాలుగా ఇంతనా అంటే ఈయన ఇంతేనా అంటాడు. అంటే అతనికి ఇంతనా అని తెలియదు, ఇంతేనా అని తెలియదు. ఎందుకంటే సంపాదించింది సంపాదించింటే పదవి కావాలా, డబ్బు కావాలా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి. ఇటువంటి క్యారెక్టరు మనకు ధన్యవాదం తెలిపాలని మేము ఆలోచిస్తుంటే ఆయన అపవాదం కలిగించినాడు. విశేషం బదులు విషయం కక్కినాడు. అన్ని అందరూ చాలామంది అధ్యక్ష అతనికి పిచ్చి ముదిరిందని నేనైతే అభిప్రాయం. అతనికి పిచ్చి ముదరలే అధ్యక్ష, అతనికి కండకావరం ఎక్కువైంది. పోతా పోతా రాజపీనుగా ఊరికనే పోదు. నేను గతంలో కూడా చెప్పిన రాజపీనుగా అందరినీ పట్టుకొని పోతాదని, వాళ్ళని కూడా పట్టుకొని పోతాను కాబట్టి ఆయన పేరు రాక్షస రాజపీనుగా అధ్యక్ష. అందరికీ నమస్కారం.